ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే. నిన్ను.
ఏమండి, పురుషుడు ఎప్పుడన్నా చంకనేసుకుంటాడా? పురుషుడు ఎప్పుడైనా బిడ్డను చంకనేసుకుంటాడా? అవమానంగా ఫీల్ అవుతాడు. వాడు ఎంత ఎన్ని కిలోలు బరువు ఉన్నా సరే నిలువుకే ఎత్తుకుంటాడు. నిలువుకి ఎత్తుకొని అట్లా టీవీకి నడుస్తాడు పురుషుడు. తండ్రి సంకన ఎక్కు ఎక్కురా అంటాడా? ఎప్పుడన్నా మీ నాన్న అటు సంకన ఎత్తుకున్నాడా నిన్ను? నో నో, భుజం మీద. అవునా? అమ్మకి ఏ కొంచెం అవకాశం దొరికినా సంకన వేసుకోవడానికి ట్రై చేసి. అవునా? ఇక్కడ నిన్ను ఎత్తుకొను వాడను నేనే, చంక పెట్టుకొను వాడను నేనే అంటే ఎత్తుకోను వాడను అన్న కాడ మీ నాన్నని రా అంటున్నాడు. చంక పెట్టుకొను వాడను నేనే అంటే మీ అమ్మనయ్యా అంటున్నాడు ఆయన. మీ అమ్మనయ్యా అంటున్నాడు ఆయన. ఇంకేం కావాలండి? ఇట్లా ఎన్ని చోట్ల ఉందో. స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను కరుణింపక మానునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనన్నాడు. నేను నిన్ను మరువనన్నాడు. సీయోను కుమారి యెహోవా నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. అది చూడు, ఆ సైడ్ యాంగిల్లో చూడండి, ఏసై ఎట్లా ఎత్తుకున్నాడు ఆ బిడ్డను చూడండి, ఎట్ట కూర్చోబెట్టుకున్నాడు చూడు, ఆ హ్యాండ్స్ ఎలా పెట్టాడో చూడు. ఆ ఫోటో అంటే చాలా బాగా నచ్చుతుంది నాకు. అది అమ్మ పెట్టినట్టు పెట్టాడు చూడు హ్యాండ్స్ ఇలాగా. అంత ఇష్టం అండి మనం అంటే ఆయనకి,
అంత ఇష్టమండి మనం అంటే ఆయనకి.
అలా నిన్ను చంకన పెట్టుకుని ఎన్నోసార్లు మోసాడు, ఇప్పుడు కూడా మోస్తానే ఉన్నాడు ఆయన.
అలా నిన్ను సంకన పెట్టుకుని ఎన్నోసార్లు మోసాడు, ఇప్పుడు కూడా మోస్తానే ఉన్నాడు ఆయన, ఇప్పుడు కూడా మోస్తానే.
అది నిజం. ఇప్పటికీ ఈరోజు కూడా మురికి గుడ్డ లాంటి బతుకులు మనవి, ఇప్పటికీ చంకన పెట్టుకుని మోస్తున్నాడు ఆయన.